నుండి ప్రజలారా, ఈరోజు పేపర్లో ముఖ్యాంశాలు చూసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. తెలంగాణలో ముఖ్యాంశాలు చూసుకుంటే, వన్ టైం సెటిల్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలపై కాలేజీలకు సీఎం ప్రతిపాదన. ఇంక నుంచి సకాలంలో చెల్లింపులు చేస్తాము. తెలంగాణ ఏర్పాటుకు నిరుద్యోగమే ప్రధాన కారణము. దీన్ని పరిష్కరించకపోతే ప్రజాప్రతినిధులు విఫలమైనట్లే. ఏ పరీక్షలు రాయని వాళ్ళు వాయిదా దీక్షలు చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి నియామకాలు చేపడతాము. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు. వినతి పత్రాల నుంచి పోస్టింగ్ ఇచ్చే స్థాయికి వచ్చా. యువత లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు సాగాలి. తెలంగాణ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మారుద్దాము. కళాశాలల్లో నైతిక పోలీసింగ్ పాఠాలు నేర్పాలి. ఎన్ఎస్ఎస్ పోలీస్ ఉన్నతాధికారులతో సీఎం. కాంగ్రెస్లోకి అరికపూడి గాంధీ సీఎం సమక్షంలో చేరిన శేరిలింగంపల్లి ఎమ్మెల్యే. నేడో రేపో కాంగ్రెస్లోకి పటాన్ చెరువు ఎమ్మెల్యే. కండవా కప్పి అరికపూడి గాంధీని పార్టీలోకి ఆహ్వానిస్తున్న రేవంత్ రెడ్డి. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరే వచ్చేస్తున్నారు, రోజుకొకరు. ఇంకా సెటిల్మెంట్ చేసేసుకుంటారేమో అందరినీ ఒకటే పార్టీ. రోజుకొకరు రోజుకొకరు వస్తున్నారండి ఇప్పుడు పరిస్థితి. ఉప ఎన్నికల్లో ఇండియా హవా. 13 స్థానాలకు గాను 10 కైవాసము. బీజేపీ రెండింటికే పరిమితము. పశ్చిమ బెంగాల్లో 4-4 టీఎంసీకే. జలంధర్లో ఆప్ అభ్యర్థి భగత్ గెలుపుతో ఢిల్లీలో ఆ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ సంబరాలు. కాంగ్రెస్ తప్పులు మనం చేయొద్దు. అదిగో జగన్నాథుని ఖజానా. నేడు తెరుచుకోనున్న పూరి ఆలయ రత్న భండాగారము. రహస్య గదుల్లోకి వెళ్లనున్న 16 మంది సభ్యుల బృందము. 46 సంవత్సరాల తర్వాత సంపద లెక్కింపులకు ఏర్పాటు. 720 కోట్ల విరాళాలు వెనక్కి. ఎన్నికల వేళ బైడెన్కు భారీ దెబ్బ. మద్దతుదారుల విశ్వసనీయత కోల్పోయిన అమెరికా అధ్యక్షుడు. జో వ్యతిరేకుల వెనుక ఒబామా. అనంత్ రాధికా జంటకు మోడీ ఆశీర్వాదము. అనంత్ అంబానీ రాధికా వివాహ వేడుకల్లో ద్వారకాపీఠం శంకరాచార్యులు సదానంద, జ్యోతిషపీఠం శంకరాచార్యులు అనంత్ రాధికా జంటకు మోడీ ఆశీర్వాదము. అంబానీల వివాహ వేడుకలకు హాజరైన ప్రధాని, షిండే, అఖిలేష్ కూడా. డ్రగ్స్ విద్యార్థుల దరిచేరకుండా హైస్కూళ్లలో పహారీ సంఘాలు. ఇంకా వారానికో జిల్లాలో సీఎం పర్యటన. నేడు రంగారెడ్డి జిల్లాకు సీఎం రేవంత్ రెడ్డి. వారంలో అమృత టెండర్లు రద్దు చేయాలి. రేవంత్ సోదరుడు బావమరిదికి కాంట్రాక్టులు రద్దు చేయకపోతే ఉద్యమము. బీజేఎల్పీ నేత వేలేటి. చెర్లోపల్లి స్టేషన్ నిర్మాణ పనులు 98% పూర్తి. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. 6 ఏళ్లుగా కొనసాగుతున్న విస్తరణ పనులు. 10 ప్రభుత్వాలను కూల్చిన చరిత్ర బీజేపీది. ఫిరాయింపులపై మీరా నీతులు చెప్పేది. కిషన్ రెడ్డిపై కాంగ్రెస్ ఎంపీ చామల ధ్వజము. విద్యుత్ సంస్థలు ప్రైవేటీకరణ అప్పగిస్తే పోరాటమే. మల్లు రవి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 4,769 కోట్లు. ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ వరకు 3 ఏళ్ల నుంచి పెండింగ్లో. వన్ టైం సెటిల్మెంట్ కింద చెల్లిస్తామన్న సీఎం. స్పష్టత ఇవ్వాలని కోరుతున్న కాలేజీ యాజమాన్యాలు. అశోక్ నగర్లో నిరుద్యోగుల ఆందోళన. గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలని డిమాండు. గ్రూప్ 2 పరీక్ష డిసెంబర్లో పెట్టాలని విజ్ఞప్తి. మైనార్టీ గురుకులంలో బదిలీలకు హైకోర్టు స్టే. డిప్యూటీ తహసీల్దార్ వేధింపులు తాళలేక రికార్డర్ అసిస్టెంట్ ఆత్మహత్య. డిప్యూటీ తహసీల్దార్ వేధింపులు తాళలేక ఓ రికార్డు అసిస్టెంట్ ఆత్మహత్య చేసుకున్నాడు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం కాన్పూర్ శివారులోని శనివారం జరిగిన ఈ ఘటనలో. IT కొలువుల కష్టాలు. ఈ ఏడాది ప్రాంగణ నియామకాలు తక్కువే. ప్రముఖ కాలేజీల్లోనూ అంతంత మాత్రమే. ఎంపికైన వారు ఎక్కువగా బెంచీలకే. 4 నెలలుగా గడుస్తున్నా కంపెనీల్లోకి ప్రవేశాలు లేవు. మరో ఏడాది పాటు ఇలాగే ఉంటుందని అంచనా. ఒడిశాలో రోడ్డు ప్రమాదము. హైదరాబాద్కు చెందిన ముగ్గురు మృతి, 15 మందికి పైగా గాయాలు. ఈ నెల 8న నగరం నుంచి బస్సులో తీర్థయాత్రకు వెళ్లిన 25 మంది శనివారం తెల్లారుజామున ప్రమాదము. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.